శ్రీమాత్రే నమః. soundarya lahari 12వ శ్లోకము. ఇందులో అమ్మవారి యొక్క సాయుధ్య మహిమను గురించి తెలియజేస్తున్నారు శంకరుల వారు. త్వదీయౌ సౌందర్యం తుహినగిరి కన్యే తులయితుం కవీంద్రాః కల్పంతే కథమపి విరించి ప్రభృతయః యదా లోకౌత్సుక్యాత్ అమరలలనాయాంతి మనసా తపోభిర్దుష్ప్రాపాం అపి గిరిశ సాయుధ్య పదవీం. తుహినగిరి కన్యే ఓ హిమవత్ పర్వత రాజపుత్రి, త్వదీయం నీ యొక్క దేహ సౌందర్యం అవయవముల అందచందములను తులయితుం ఉపమానములతో సరిపోల్చి చెప్పుటకు విరించి ప్రభృతయ బ్రహ్మ విష్ణు ఇంద్రాదుల వంటి కవీంద్రాహ కవి శ్రేష్ఠులు సైతము కథమపి ఎట్లు సమర్థులు కాకున్నారు అనగా నీ సౌందర్యాన్ని వర్ణించి చెప్పలేకున్నారు. యదా లోకౌత్సుక్యాత్ ఏ కారణము వలన అనగా నీ సౌందర్యమును చూచుట ఎందలి కుతూహలము వలన అమరలలనాహ దేవతా స్త్రీలు అంటే రంభ, ఊర్వశి, తిలోత్తమ మొదలైన అప్సరసలు తపోభిహి నియమనిష్టలతో తపస్సు చేసి కూడా దుష్ప్రాపాం అపి పొందశక్యము కానిదైనను గిరిశ సాయుధ్య పదవి శివుని తోడ కలయికను అనగా శివ సాయుధ్యమునందును మనస మనస్సు చేత యాంతి పొందుచున్నారు. ఓ పర్వతరాజపుత్రి, తాము ఎవరి సౌందర్యాన్నైనా వర్ణించగలమని కవులకు గర్వం. అటువంటి దేవతలు కవులు కూడా నీ సౌందర్యాన్ని ఎవరితో పోల్చాలో తెలియక తికమక పడుతున్నారు. దేవతా స్త్రీలు నీ అందాన్ని ఒక్కసారైనా చూసి ఆనందించాలని, ఈశ్వరునితో కూడి ఉన్న నిన్ను తమ హృదయాలలో నిలుపుకోవాలని తాపత్రయపడుతున్నారు. ఇంతకు విషయం ఏమిటంటే మాత, నీ సౌందర్యముతో పోల్చదగిన ఒక్క దేవతా స్త్రీ కూడా లేదు. ఓ దేవి, నీ శరీర లావణ్యాన్ని వర్ణించటానికి కానీ నీ చక్కదనాన్ని చెప్పడానికి కానీ బ్రహ్మాది దేవతలు కవి శ్రేష్ఠులు కూడా సమర్థులు కాలేకపోయారు. నీ సౌందర్యాన్ని వర్ణించటం వారికి వీలుపడలేదు. దేవలోకంలో అతి సుందరాంగులైనటువంటి అప్సరాంగనలు కూడా నీ చక్కదనాన్ని చూచి విభ్రాంతులై అదే పనిగా నిన్ను చూడాలనుకుంటున్నారు. నీ సౌందర్యముతో వారు కొంచెం కూడా సరిపోక పరమశివుని సాయుధ్యమును పొంది నీ సౌందర్యాన్ని అలా చూస్తూ ఉండిపోవాలని కోరుకుంటున్నారు అని చెప్పేసని అమ్మ యొక్క సాయుధ్యాన్ని ఏ రకంగా మనం కోరుకుంటున్నాము అనేది ఇందులో శంకరులు వారు వర్ణించారు. ఈ 12వ శ్లోకాన్ని ప్రతిరోజు చదవటం వల్ల దివ్య జ్ఞానము సిద్ధిస్తుంది. అలాగే కవితా శక్తి, మంచి వాక్పటుత్వము మనకి లభిస్తుంది. ప్రతినిత్యము 12వ శ్లోకాన్ని పారాయణ చేసుకొని తేనెని నివేదనగా సమర్పించినట్లయితే గనక దివ్య జ్ఞాన శక్తి లభిస్తుందన్నమాట. శ్రీమాత్రే నమః.